Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు వచ్చేసరికి చూసారు కదండి, ఈరోజైతే మొత్తానికి మేమైతే మా పైన ట్యాంకులో వాటర్ అన్ని తీసేసి క్లీన్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యామన్నమాట.
నీళ్ళు వస్తున్నాయి.
అసలు ఈవినింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడైతే ప్రయోగం చేద్దామని చెప్పేసి అయితే మా వారైతే ట్రై చేస్తున్నారు.
ఇసుకుందేంది ఇంతగానము?
ఈ విధంగా వాటర్ అయితే బయటకు వస్తాయో లేదో అని చెప్పేసి అయితే ఒక పైప్ అయితే తీసుకొని లోపలికి అయితే వేసాడనమాట.
ఇదంతా అలాగెళ్ళి వచ్చిందేనా? ఇదంతా
వేసి దాన్ని కొద్దిగా ప్రెస్ చేస్తున్నట్టుగా చేస్తే బయటకు అయితే వాటర్ వస్తున్నాయి.
ఇంతగానము
మొత్తానికైతే ప్రయోగం అయితే సక్సెస్ అయింది. కానీ అందులోంచి వచ్చే వాటర్ అయితే చూడండి ఏ విధంగా ఉందో.
ఏ ఎక్కరా వద్దు.
అసలు ఇదంతా కూడా ఇసుక అనమాట, సన్న ఇసుక. చూసారు కదండి, నేనైతే అసలు చాలా అంటే చాలా షాక్ అయ్యానమాట. అంత ఉందండి ట్యాంక్లో.
అందుకే రా.
అసలు మేము ఇది క్లీన్ చేయక దాదాపు ఒక 3 ఇయర్స్ అవుతుంది మేము ఇంట్లోకి వచ్చి. అప్పటి నుండి కూడా క్లీన్ చేయలేదన్నమాట. ఏమో చాలా బోర్ వాటరే కదా, డైరెక్ట్ బోర్ వాటరే కదా, నీట్గానే ఉంటాయిలే అనుకున్నాం. కానీ అసలు ఇంత ఘోరంగా ఉంటుందని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. చూసారు కదండి, అసలు చాలా అంటే చాలా, అసలు చూడగానే అయితే చాలా భయమైందండి ఫస్ట్ అయితే. ఇంత డస్ట్ వాటర్ అయితే మనము యూజ్ చేసుకుంటున్నాము అని చెప్పేసి అయితే చూసారు కదా. ట్యాప్లలో వాటర్ అయితే నీట్గానే వస్తాయి, ఎందుకంటే అవి ఫిల్టర్ అయ్యి కొద్దిగా ఫిల్టర్ లాగానైతే వస్తాయి కదండి, మరి ఇంత డస్ట్ అయితే రావు కదా. కాకపోతే ట్యాంక్లో మాత్రం ఈ విధంగా ఉందండి చూడండి. దీనివల్ల అసలు చాలా ఇబ్బంది అవుతుందండి. అసలు మనమైతే అసలు మనము ఊహించం, కానీ చిన్న చిన్న పిల్లలకు జ్వరాలు లాంటివి వచ్చినా కూడా మనం నార్మల్గా వెదర్ని బట్టి వస్తుంది అనుకుంటాం, కానీ ఇది కూడా ఒక ఎఫెక్ట్ అయితే ఉంటుందండి.
సరే
ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. చూసారు కదా, నేనైతే చూసి షాక్ అయ్యాను.
ఇసుకనా ఇది ఏందో కూడా తెలుసు.
మీకు చూపించడానికి అయితే పట్టుకొని మరికి కూడా చూపిస్తున్నాను.
ఇసుకనా ఇదంతా ఏందో కూడా తెలుసు.
ఇసుక అన్నమాట ఇదంతా కూడా మా బోరు పైప్లోంచి వచ్చే వాటర్లో వస్తుంది కదండి, సన్న ఇసుక అండి అదనమాట. ఈ 3 ఇయర్స్ నుండి ఇంతగానం పేరుకపోయిందనమాట ట్యాంక్లో అయితే. ఇదైతే మొత్తం అయితే బయటకైతే తీస్తున్నారు మా వారైతే. ఇంకా పూర్తిగా కూడా కంప్లీట్ కాలేదు, ట్రై చేస్తూ ఉన్నారనమాట. అసలు అది కొద్దిగా పైకి ఎక్కుదామంటే స్టూలు హైట్ లేదు ఒకటి, పైకి ఎక్కితే ట్యాంకు ఎలా ఉంటుందో అని అదొక భయం అన్నమాట.
మొత్తం బోర్
మొత్తానికైతే ఇలా ఈ విధంగా అయితే బాగా ట్రై చేస్తున్నాడు.
వేసినప్పుడు వచ్చినట్టు.
తను ఏదన్నా అనుకున్నాడంటే ఖచ్చితంగా అది మాత్రం చేయాల్సిందే అనమాట పని మాత్రం. అసలు ఎప్పటి నుండో నేను అంటున్నాను క్లీన్ చేపిద్దామని, కానీ బయట వాళ్ళతో చేపిద్దాం అనుకున్నాము. కానీ బయట వాళ్ళు కూడా ఎవరు వచ్చి మనలాగా మనం చేసుకున్నంత నీట్గా అయితే చేయరండి. అందుకోసమనైతే ఏమో ఒకసారి నేను ట్రై చేస్తాను, ట్రై చేసిన తర్వాత సెట్ కాలేదనుకో, అంటే క్లీన్ కాలేదనుకో వేరే వాళ్ళకైతే చెప్తానైతే అనుకున్నాడు అనమాట. ఒకసారి అయితే ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసరికి పైన టెర్రస్ పైన అయితే కొన్ని మొక్కలు బకెట్స్ అయితే పెట్టాను, కానీ అసలు ఈరోజు డైలీ పైకి వచ్చి వాటర్ పోసుడు అయితే వీలు కాక చెట్లు అయితే ఎండిపోయాయి అన్నమాట. చూసారు కదండి, ట్యాంక్లోంచి వచ్చిన వాటర్లోని డస్ట్ అనమాట ఇదంతా కూడా.
ఒకసారి మీరు కూడా మీ ట్యాంకులు కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా అయితే వాష్ చేసుకోండి. కనీసం ఒక 6 మంత్స్కి ఒకసారైనా ఖచ్చితంగా వాష్ చేసుకోవాలండి. మేమైతే ఇప్పుడైతే 3 ఇయర్స్ నుండి అసలు దాని జోలికి పోలేదనమాట. ఈ విధంగా అయితే ఉంది. ఖచ్చితంగా ఇప్పటి నుండి అయినా 6 మంత్స్కి ఒక్కసారైనా కనీసం వాష్ చేసుకోవాలని డిసైడ్ అయ్యామన్నమాట.
నీళ్ళన్నీ మరి సీదా ట్యాంకులకే పోతాయా? ఎట్లా ఆపుతారు?
చూసారు కదా వాటర్ అన్నీ కూడా. ఇక్కడ మాకైతే ఏమంటారు డ్రైనేజ్ కాలువలు అయితే లేవన్నమాట, ఇంకుడు గుంతలే.
వాటర్ అన్ని ట్యాంక్లకే పోతాయా బయటకా?
అందుకోసమని కొద్దిగా ఇంకుడు గుంతలకు పోతే త్వరగా ట్యాంక్ నిండిపోతుందని చెప్పేసి ఇక్కడ చూసారు కదా బయటకే వెళ్తున్నాయి వాటర్ అయితే. మాయి టెర్రస్ వర్షం పడ్డప్పుడు టెర్రస్ పైన వాటర్ అయితే బయటకే పెట్టించామన్నమాట. పైపు బయటకే వెళ్తున్నాయి అన్నమాట వాటర్ అయితే. అయితే ముందుగానే ఫుల్గా ట్యాంక్ అయితే నింపేశాడండి క్లీనింగ్కి. ఫుల్గా ట్యాంక్ మొత్తం నింపేసిన తర్వాత ఈ విధంగా పైప్ అయితే పెట్టి బయటకైతే తీస్తున్నాడు వాటరు. చూసారు కదా ఇక్కడ నుండి సెట్గా అంటే కొద్దిగా ఇక్కడ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ అటు సైడ్ నుంచి వెనకాల నుంచి అయితే కొద్దిగా ఎక్కి ప్రయోగం అయితే చేస్తున్నాడు. మొత్తానికైతే క్లీన్ అయితే అవుతుందండి ట్యాంక్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మా వారైతే చాలా కష్టపడుతున్నారు ఎండలో. ఎండ అయితే చాలా అంటే చాలా హెవీగా ఉందన్నమాట.
జుట్టు సగం ఊసిపోవడానికి కారణం అదే కావచ్చు.
ఈవినింగ్ చేద్దామన్నా కూడా వినట్లేదు అసలు. తను అనుకున్నాడంటే ఖచ్చితంగా చేయాల్సిందే అన్నమాట.
అందులో దాంట్లో కూడా అట్లనే ఉంటది.
ఇది వచ్చేసరికి అంతా తర్వాత ఇదంతా మార్నింగ్ టైంలో తీసిన వీడియో అండి.
గ్రీజర్లో కూడా ఉంటదట.
నేను ఈవినింగ్ కొంచెం క్లీన్ చేయాల్సి ఉంటుంది, దాన్ని కూడా వీడియో తీసి అయితే పెడదాం అనుకుంటున్నాను.
యూట్యూబ్లో పెట్టిర్రు, ఒక ఆమె బాగా వేడి జుట్టంతా ఊడిపోతుంది, ఎలర్జీ లాగా వస్తుంది అని చూస్తే
ఇప్పటివరకు అయితే ఇదండి వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
స్పీకర్ అంతా ఓపెన్ చేసి చూస్తే ఇగో ఇట్లనే వెళ్ళింది అంతా.
చూసారు కదా అసలు ఈ ట్యాంక్ క్లీనింగ్ చేసుకోవాలంటే ఇంత కష్టం అనమాట. ఖచ్చితంగా 6 మంత్స్కి ఒకసారి అయితే తప్పకుండా క్లీన్ చేసుకోండి.
వాటర్ వస్తున్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే త్రీ ఇయర్స్ అయ్యేసరికి చూసారు కదండి ట్యాంక్ అయితే ఇంత ఘోరంగా అయిపోయింది.
ఎంత వస్తున్నాయి? ఇంకా కొంచెం పోతుంది.
ఓకేనా, thank you for watching friends. Okay friends, bye మరి.